ఎప్పుడైతే నాకు అది గుర్తింపు ఇస్తారో అప్పుడు మీకు ప్రస్తావించే అధికారం ఉన్నది. ఈ రోజు లేదు. ఈ కండువాలు ఎప్పుడు ఇస్తారు? చేస్తాం. నేను రెండు కండువాలు ఇస్తున్నా, నా మూడో కండువా డ్రెస్ ఉన్నది. పర్మిషన్ తీసుకోండి.
No problem.
వాళ్ళందరూ
ఆపేస్తాం సార్. మీకు తెలిసింది, మీకు ఎంత బాక్స్ పెట్టాలని. అవును, ఆపేస్తాం.
నేను అంతే, మీకు చెప్తున్నా, రూల్ కావాలి. రేపు మీ గుర్తింపు వస్తుంది కదా, అప్పుడు మీరు పర్మిషన్ తీసుకోండి, ఆయన పర్మిషన్ తీసుకోండి, మైక్ పర్మిషన్ తీసుకోండి, మరి రెండు వందల మంది వస్తున్న ర్యాలీ పర్మిషన్ తీసుకోండి. అన్ని పర్మిషన్ తీసుకుని పనిచేయండి. పర్మిషన్ లేదు, ఏం లేదు. ఈ రోజు విగ్రహాలు ఉన్నది. గుర్తింపు వచ్చిన తర్వాత మీరు చేసుకోండి. మరి చలో క్యాన్సిల్ చేయండి.
సర్దాపూర్ అట్లాగే జగ్గరావుపల్లె పెద్దూరు గ్రామ అంటే ఇప్పుడు వార్డు తొమ్మిదో వార్డు అక్క చెల్లెళ్ళు అందరికి కూడా, అట్లాగే అన్నదమ్ములు మిత్రులందరూ కూడా నమస్కారం. ఈ వార్డు అభ్యర్థిగా కళ్యాణి దొంతినేని కళ్యాణి అశోక్రావు గారిని పెట్టిన విషయం మనందరికీ తెలుసు. అక్కలు చెల్లెలు రాండి, మరి కళ్యాణ్ అక్కని పెట్టిన నిలబెట్టిన మనం పోటీలో నిలబెట్టుకున్నాం. మరి అలా మా చెల్లెళ్ళందరూ మా అక్కలందరూ కూడా కళ్యాణ్ అక్క గెలుపు కోసం బయటకు వెళ్ళినాం. మనం కేటీ రామారావు గారు ఈ వార్డు అభివృద్ధికి బాధ్యత తీసుకొని మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. సిరిసిల్లను ఏ రకంగా అభివృద్ధి చేసుకున్నాం, అట్లాగే సర్దాపూర్, జగ్గారావుపల్లె, పెద్దూర్లలో వసతులు, మనకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కేటీ రామారావు గారి నాయకత్వంలో చేసుకున్నాం. మనం ప్రతి ఇంటికి పోయి కూడా ప్రతి అక్క చెల్లెను, ప్రతి తల్లిని, అట్లాగే ప్రతి అన్నదమ్ముల్ని అడిగి కారు గుర్తుకే ఓటేయాలి, కళ్యాణ్ అక్కనే గెలిపించాలని చెప్పేసి బాధ్యత తీసుకొని చెప్పుదాం. అభివృద్ధి బాధ్యత ఈ వార్డుకు సంబంధించి ఏమైనా పనులు చేసుకోవాలని అంటే అవి రోడ్లు కావచ్చు, లేకపోతే మురుగునీటి కాలువలు కావచ్చు, లేకపోతే మంచినీటి సౌకర్యం కావచ్చు, లేకపోతే మా అక్క చెల్లెళ్ళకు మహిళా కమ్యూనిటీ హాల్ కావచ్చు, లేకపోతే కుల సంఘాల భవనాలు కావచ్చు, వాటన్నిటిని నిర్మించే బాధ్యత కేటీఆర్ గారు తీసుకుంటారు. మళ్ళీ సార్ వచ్చి కూడా మీకు వార్డుకు వచ్చి కలుస్తారు. ఈ సర్దాపూర్ కానీ లేకపోతే జగ్గరపల్లి కానీ వార్డుకు వచ్చి కలుస్తారు. మనం అందరితో మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి కళ్యాణ్ బాధ్యత, గెలుపు బాధ్యత మన బా మన గెలుపు బాధ్యతగా తీసుకొని మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ. గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కళ్యాణి అశోక్ రావు గారి కారు గుర్తుకే, కళ్యాణ్ అక్కకే, కళ్యాణ్ అక్కకే. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తొమ్మిదవ వార్డు పూర్వ గ్రామాలైన సర్దాపూర్, జగ్గరావుపల్లె, పెద్దూరు కావచ్చు, ఇవన్నీ గ్రామాల అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా పెద్దలందరికీ కూడా, మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. తొమ్మిదవ వార్డులో మిమ్మల్ని అందరినీ కలిసి దొంతినేని కళ్యాణక్క అశోక్ రావు గారి అభ్యర్థిత్వం పట్ల మీరందరూ కూడా ఇల్లు తిరిగి ప్రచారానికి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈ గ్రామాలన్నీ కూడా సిరిసిల్లలో కలిసిన తర్వాత రోడ్లు, అట్లాగే మంచినీటి సౌకర్యాలు, అనేక సౌకర్యాలను గౌరవనీయులు మనందరి అభిమాన నాయకులు సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో మనం పనులు చేసుకోవడం జరిగింది. మనం కూడా ఇంటింటికి తిరిగి ఒకటే చెప్పాలి, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ సిరిసిల్ల నియోజకవర్గం ఎట్లుండే, పద్నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి కేటీ రామారావు గారు మంత్రి అయిన తర్వాత మన సిరిసిల్ల నియోజకవర్గాన్ని ఎట్లా చేసిండ్రు, అభివృద్ధి పథంలో ఎట్లా నిలిపిండ్రు అనేది చెప్పేసి మనం ఇంటింటికి చెప్పాలి. ఇలా ప్రతి అక్క ప్రతి చెల్లె నీళ్ల కోసం వేసవికాలం వస్తే ఇబ్బంది పడే పరిస్థితి పోయింది. ఇలా మంచి రోడ్లు అయినాయి. అట్లాగే రెండు వేల పద్నాలుగు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు పోవడం అంటే ఏందో తెలియని పరిస్థితి ఇలా మన గ్రామాల్లో ఉంది, పట్టణంలో ఉంది. కరెంటు పోవడం అంటే ఆశ్చర్యం. దీని అంతటి కారణం కూడా మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. ఇలా సిరిసిల్ల నియోజకవర్గం అంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్తే మీది ఎక్కడ అని అంటే సిరిసిల్ల అంటే కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీ అనే అంత గొప్పగా చెప్పుకునే స్థాయికి మన నాయకుడు కేటీ రామారావు గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించింది. అట్లాగే అనుబంధ గ్రామాలు అయినప్పటికీ కూడా ఈ మూడు గ్రామాలలో కూడా అన్ని రకాల సౌకర్యాలను కల్పించింది కేటీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మనం సంక్షేమ కార్యక్రమాలను కూడా చేసుకున్నాం. పదేళ్ల పాటు ఈ అవ్వలకు, మా అక్కలకు, వితంతువులకు, అట్లాగే పెద్దలందరికీ కూడా పింఛన్లు ఇచ్చుకున్నాం. వెయ్యి రూపాయలు మొదలు ఇచ్చి ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పింఛన్ ఇచ్చుకున్నాం. ఇలా మేము ఏదో చేస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సంక్షేమానికి పెంచలే. రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని ఇదివరకు ఒక్క రూపాయి కూడా చేయలే. కళ్యాణ లక్ష్మి మా ఆడబిడ్డలకు పెళ్ళైతే లక్ష పదహారు రూపాయలతోని తులం బంగారం పెడతా అని ఇప్పటికీ మాసం ఎత్తు బంగారం కూడా పెట్టలే. అబద్ధాలు చెప్పి రెండేళ్లు గడిపిండు. ఇట్లా అనేక కార్యక్రమాలు ఇలా మా ప్రతి అక్కకి ప్రతి చెల్లెకి కూడా మీరు ఇంట్లో ఉండండి, ప్రతి ఆడబిడ్డకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెలకు మీ ఇంటికే పంపుతా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇదివరకు రెండు వేల ఐదు వందలు కాదు రెండున్నర రూపాయలు కూడా పంపలేదు. ఇట్లా అనేక అబద్ధాలు చెప్పి రైతులకు కూడా ఎకరన్నా పదిహేను వేలు ఇస్తా అన్నారు రైతు బంధు. ఇట్లా అనేక అబద్ధాలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు. ఇవాళ మనం ఒకటే చూసేది మున్సిపల్ ఎన్నికల్లో మనకు సౌకర్యాలు కల్పించింది ఎవరు? పదేళ్ల సంక్షేమాన్ని చూడండి, రెండేళ్ల సంక్షోభాన్ని చూడండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్లలో ఒక్క పని ఒక్క ఊళ్ళో తట్టెడు మట్టి పోసిండ్రా, ఒక్క ఊళ్ళో ఇంత సీసీ రోడ్ చేసిండ్రా అని చెప్పేసి మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రతి ఇంటికి తిరిగి ప్రతి వాడకట్టుకి ఇలా పదేళ్లలో సీసీ రోడ్డు లేని వాడకట్టు లేదు. ప పదేళ్లలో మనకు ప్ర ఫలానా వాడకట్టుకు నల్ల నీళ్ళు వస్తలేవు అనే బాధ లేదు. పదేళ్లలో ఫలానా ఊళ్ళో కరెంటు ప్రాబ్లం ఉన్నది, ఇగో మన ఏది ట్రాన్స్ఫారం కాలిపోతే తెచ్చే దిక్కు లేదని లేదు. ఇలా ప్రతి కార్యక్రమం అమలవుతూ ఉన్నది. అట్లాగే చెప్తా ఉన్నా ఇప్పుడు వీటికి బీమాకు సంబంధించి ఇలా రైతు అనుకోకుండా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చే ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ లేదు. ఒక మన ప్రభుత్వమే అనుకోకుండా రైతు బీమా ఏదైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ప్రభుత్వం మనం ఒకటే. మన ప్రభుత్వం రాకముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కరెంటు షాక్ అయి చనిపోతే ఆనాడు ఏదో అదేంది ఇరవై ఐదు వేలు ఇద్దరు, ఎక్కువ అంటే ఎక్కువ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేలు ఉండే. అంటే ఇవాళ మనం కరెంటు షాక్తో చచ్చిపోతే ఎన్ని లక్షలు ఇస్తున్నాం?
ఐదు లక్షలు ఇస్తున్నాం. ఎలా ఒక పశువు చచ్చిపోతే యాభై వేలు ఇస్తున్నాం. గొర్రెనో లేకపోతే మేకనో చచ్చిపోతే పది పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. బర్రె చచ్చిపోయినా ఎద్దు చచ్చిపోయినా యాభై వేల రూపాయలు ఇస్తున్నాం. ఆనాటి టీడీపీ ప్రభుత్వంలో, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ బర్రెకున్న విలువ కూడా ఆనాడు మనిషికి లేకపోతే లేకపోయిండే. ఆనాడు మనిషి చచ్చిపోతే యాభై వేలు ఇచ్చేందుకు ఎంఆర్ఓ ఆఫీస్కు పదివేలు లంచం అడుగుదురు. ఆనాడు ఏదో బీమా యోజన అన్న ఉండే అంతే, దాని దాని కింద ఇరవై ఐదు వేలు తిరిగి తిరిగి తిరగంగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు రూపాయలు వరకు ఉంటుంది.
తిరిగి తిరిగి
కానీ ఇవాళ మనిషి చచ్చిపోయిన నెల రోజుల లోపల, రెండు నెలల లోపల కరెంటు షాక్తో చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబ సభ్యురాలి బ్యాంకులో ఖాతాలో వేస్తున్నాం. అట్లాగే రైతు చచ్చిపోతే కూడా ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఇంత మంచి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన రాష్ట్రం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మన మంత్రి గారు కేటీ రామారావు గారు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ఎక్కడ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు కాలేదు. కాబట్టి అక్కలారా చెల్లెళ్ళారా ఒకటే, మా అన్నదమ్ములందరూ కూడా ఇలా కళ్యాణి అశోక్రావు గారు కూడా పేరు క్యాండిడేట్, మీ అందరి కళ్ళ ముంగట ఉండే అభ్యర్థి, మీకు ప్రతినిత్యం కనిపించే అభ్యర్థి కళ్యాణక్క. కాబట్టి వాళ్లకు మీ అందరికీ సేవ చేయాలనే ఒక సంకల్పం, ఒక గొప్ప సంకల్పంతో మీ ముందుకు వచ్చిండ్రు. మనకు పని ఎవరు చేస్తారు, వాళ్లకు మీ నుంచి ఆశించే అవకాశం లేదు. వాళ్ళ నుంచి వాళ్ళకు మిమ్మల్ని దగ్గర నుంచి ఏదో డబ్బులు తీసుకోవాలి, మిమ్మల్ని మీకు మీతో ఏదో లాభపడాలనే ఎలాంటి ఆకాంక్ష కానీ ఎలాంటి దురుద్దేశం కానీ వాళ్ళకి లేదు. కేవలం వాళ్ళు అన్ని రకాలుగా మంచిగా స్థిరంగా ఉన్నారు. మీకు సేవ చేయాలనే సంకల్పం మాత్రమే కళ్యాణక్కకు ఉంది. మీతో పనిచేసి, మీతో కలిసి పనిచేసి ఈ తొమ్మిదవ వార్డు అభివృద్ధి, ఈ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా మీ ముందుకు కళ్యాణక్క వచ్చింది. కాబట్టి మనందరి బాధ్యతగా ఇల్లు తిరిగి ప్రతి ఓటు, ప్రతి అక్క ఓటు, ప్రతి చెల్లె ఓటు, ప్రతి తల్లి ఓటు, ప్రతి అన్న తమ్ముళ్ళ ఓట్లు అన్ని కూడా కారు గుర్తుకే వేయించాలి. కళ్యాణక్క గెలిస్తే కేటీ రామారావు గారికి ఓటేసినట్టు భావించాలి. కేటీ రామారావు గారు ఈ డివిజన్ అంటే ఈ వార్డు అధ్యక్ష మన అభివృద్ధి బాధ్యతలు తీసుకుంటారని చెప్పేసి మనందరం కూడా ఇల్లు తిరిగి పెద్ద మెజార్టీతోని కార్యకర్తలం, నాయకులం, మా అక్క చెల్లెళ్ళు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా కుటుంబ సభ్యులందరూ కూడా గెలిపించుకునే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తూ పెద్ద ఎత్తున ఈ ఇవాళ ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రచారంలో కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మనందరినీ ముందుండి నడిపించే అట్లాగే అన్న నరసింహరావు గారు, అన్న గూడూరు ప్రవీణ్ అన్న గారు, అట్లాగే మాజీ ఎంపీపీ మన శ్రీనాథ్ అన్న, మిగతా పెద్దలందరూ కూడా, మా దయాకర్రావు అన్న, వీళ్ళందరికీ కూడా, లక్ష్మణ్ అన్న, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే. గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కళ్యాణక్కకే, కళ్యాణక్కకే, జై తెలంగాణ. పెద్దలు రవీంద్రరావు గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
ఇప్పుడే ఆగయ్య గారు మాట్లాడుతూ విషయాలన్నీ కూడా వివరంగా చెప్పిండ్రు. మన కారు గుర్తుపైన బీఆర్ఎస్ పార్టీ తరఫున కళ్యాణి గారు మన ఈ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మన ముందుకు వస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారి ఇదివరకు రాజకీయాల్లో ఎటువంటి ప్రత్యక్షంగా వారికి ప్రమేయం లేకున్నా పార్టీ పరంగా అనేక సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీతోని బీఆర్ఎస్ పార్టీతోని పనిచేస్తున్న అశోక్రావు గారు కళ్యాణి గారికి ఇవాళ ఈ అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డలు, ఇక్కడ వాళ్ళు మీకు ఎప్పటికీ అందుబాటులో ఉండే పనిచేసేవాళ్ళు. కేటీ రామారావు గారు కళ్యాణి గారే కరెక్టు అనే ఆలోచన చేసి ఇవాళ ఈ అభ్యర్థిని మన ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు చూసినారు ఇంతకుముందు అభ్యర్థి, ఇంతకుముందు ఉన్న వాళ్ళు అందరితో అందరి విషయాలు కూడా మీకు అన్ని వివరంగా తెలుసు. కాబట్టి ఒక్కసారి కళ్యాణి గారికి మనం అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే ఆగయ్య గారి విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ చాలా వివరంగా చెప్పడం జరిగింది. అయితే నేను అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పకుండా రెండు మూడు విషయాలు. ఈ ఇరవై ఆరు నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి హామీలు ఇచ్చి అనేక జూటా హామీలు, చార్ సౌ బీస్ హామీలు, ఆరు గ్యారంటీలు అన్నీ చెప్పి ఏ ఒక్కటి కూడా అమలు కాలేదన్నదే ఇప్పుడు ఆగయ్య గారు మనకు చెప్పడం జరిగింది. తెలంగాణ రాకముందు ఏ రకంగా ఉంటిమి, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందనేది కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. మీరే కళ్ళకు గుర్తొచ్చినట్టు కనబడతా ఉన్నది, మీరే అనుభవించిన వాళ్ళకు మీకు తెలుస్తూ ఉన్నది. కానీ రెండు విషయాలు మాత్రం స్పష్టంగా చెప్పాలి. రైతు బంధు గురించి పదివేలు ఇస్తా ఉన్నాడు, పదిహేడు కాదు పది కాదు పదిహేను ఇస్తా అని చెప్పి ఈ ఇరవై ఆరు నెలలలో రెండు దఫాల రైతు బంధు ఎగ్గొట్టిన విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం రైతులం, భూమి మీదనే నమ్ముకొని భూమిని నమ్ముకొని బతికే వాళ్ళం. కేసీఆర్ గారు మన పెద్ద సారు ఒక గొప్ప ఆలోచనతోని వాళ్ళకు తృణమో ప్రణమో కల్పించాలి, పెట్టుబడి మొదలు వ్యవసాయం చేయడానికి పెట్టుబడి కల్పించాలని ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తూ ఉంటే ఈ నవంబర్లో ఎన్నికై రిజల్ట్ వచ్చినప్పుడు ఇరవై మూడులో మీరు ఇప్పుడు తీసుకోకుర్రి, నేను వస్తా ఇంకో నెలకు పదిహేను రోజులకు పదిహేను వేలు ఇస్తా, అప్పుడు పోయి బ్యాంకులకు పోయి తీసుకోమని చెప్పిన మాట చెప్పిండు. బరాబరే చెప్పిండు, కానీ రెండు దఫాలు ఎగ్గొట్టిండు. ఇప్పుడు ఈ ఈ రెండు రెండేళ్ళల్లా రెండేళ్ళల్లా రెండు రైతు బంధువులు ఎగ్గొట్టిండు.
మూడో
పెన్షన్లు కూడా రెండు నెలల పెన్షన్లు ఎగిరిపోయినాయి, మీకు తెలుస్తూనే లేదు. మాటల మాటల గ్యారెంటీ చేసిండు, ఆయన రెండు నెలల పెన్షన్ కూడా ఎగిరిపోయినాయి. ఇరవై ఆరు నెలల్లో ఇరవై నాలుగు నెలల పెన్షనే పడ్డది. టెన్షన్గా పడే పెన్షన్ ఇవాళ అది ఎప్పుడు పడుతున్నదో కూడా తెలియని పరిస్థితి ఏర్పడ్డది.
ఈసారి కూడా ఇంకా పడలేదు సార్.
మీకు ఈసారి కూడా ఇంకో పడలేదట. నేను అనేది ఏంటంటే, జూటా మాటలు చెప్పి మిమ్మల్ని బోల్తా కొట్టించినోడు బురుడి కొట్టించినోనికి బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. మళ్ళీ మనం మన ఇది ఓటు అనేది ఒక అస్త్రం, దీని ద్వారా వాళ్ళకు తెలియజేయాలి. వచ్చే ఇంకా ఇప్పుడు ఇరవై ఆరు నెలలు అయిపోయింది, ఇంకా మళ్ళీ ఒక రెండున్నర సంవత్సరాలు ఇంకా పాలన ఉన్నది ఆయనకు. కనీసం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని బుద్ధి కలిగి మళ్ళీ ఉన్న ఇరవై ఆరు నెలల రెండున్నర ఏళ్ళన్నా సరిగ్గా పనిచేస్తాడా లేదా అనేది తెలుసుకునటానికి ఇది ఒక అవకాశం. మనల్ని బెదిరిస్తే ఇప్పుడు ఓటేస్తే ఏమన్నా బుద్ధి కత్తడా అనేది కూడా మనకు తెలుస్తుంది వచ్చే రెండున్నర సంవత్సరాల్లో. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, కేసీఆర్ గారిని చూసారు, కేటీ రామారావు గారు గత పదిహేడు సంవత్సరాల నుంచి మన శాసనసభ్యునిగా ఈ ప్రాంతానికి అనేక సేవలు చేశారు, కావలసిన అన్ని సదుపాయాలు కల్పించింది, ఇంకా ఉన్నాయి చేసేటివి. ఈ ఐదు సంవత్సరాల్లో చేసటానికి ఒక ప్రణాళిక కూడా చేసుకొని ఉంటే దురదృష్టం మన ప్రభుత్వం లేదు. అయినా కానీ టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పదవి ముఖ్యం కాదు, ప్రజల శ్రేయస్సు ముఖ్యం, ప్రజల వాళ్ళ బాగోగులు ముఖ్యం, వాళ్ళ మంచి చెడు చూసుకోవాలనే ఉద్దేశంగా ఈ ఇరవై ఆరు నెలల నుంచి అందరం కూడా మేము అందరం కూడా మీ వెంటనే ఉన్నాం. ఎక్కడ కనబడడు, ఓటు గెలిచిండు, అధికారం వచ్చింది, ఇక ఎట్లా పైసలు దండుకోవాలి, ఎక్కడ ఎక్కడ దోసుకోవాలనే ఆలోచనలే ఉన్నారు తప్ప మన ప్రజల దగ్గరికి వస్తలేరు, ప్రజల దిక్కు ఆలోచన కూడా చేస్తలేరు. కాబట్టి ఇది మంచి సమయం ఇవాళ వచ్చింది, వాళ్ళకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. మన ఇంటి పార్టీ మనను కడుపులో పెట్టుకొని ఈ పది సంవత్సరాలు అనేక విషయాలు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినాక మన గురించి అనేక కార్యక్రమాలు చేసిన నాయకుడు మన పార్టీ, దీన్ని గుర్తించుకుందాం. కారు గుర్తుపైన ఓటేసి రా రేపు పదకొండవ తేదీ నాడు జరిగే ఎన్నికల్లో కళ్యాణి గారిని పెద్ద మెజారిటీతో పెద్ద మెజారిటీతో మీరు గెలిపిస్తారని నేను ఆశ వ్యక్తం చేస్తూ,
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వము, కేసీఆర్ గారి నాయకత్వము, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.